శ్రీపన్నగాద్రివర శిఖరాగ్రవాసునకు పాపాంధకార ఘన భాస్కరునకు ఆ పరమాత్మునకు నిత్యన్న పాయినయ మా పాలి అలమేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. శరణన్న దాసులకు వరమిత్తు నని బిరుదు ధరించియున్న పరదైవమునకు మరువవలది బిరుదు నిరతమని పతిని మరణీయ మేలు మలిమేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. ఆనంద నిలయమందని సంభు వసించి దీనులను రక్షించు దేవునకును కానుకలనునగూర్చి ఘనముగా విభుని సన్మానించు అలమేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. పరమొసగ నావంతు నరులకని వైకుంఠ మరచేత చూపు జగదాత్మునకును సిరులొసగ తన వంతు సిద్ధమని నాయకుని ఉరముపై కొలవున్న శరదిసుతకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. తెలివితో ముడుపులిటు తెమ్ము తెమ్మని పరుష నలికించి గైకొనుడి అచ్యుతునకు ఎలమి పాకంబు జయించి అందర కన్న మలేకెప్పుడు ఆ మాతకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. మరియు చిత్ర విచిత్ర మంటపావలులకు తిరువీధులకు దివ్య తీర్థములకు పరగ కన గోపుర ప్రాకారతతులకు శిఖరముల కనక శిఖరములకు తరచైన ధర్మసత్రములకు ఫలపుష్పభరిత శృంగారవన పంక్తులకును జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. మురువొప్పు ఉగ్రాణములకు బొక్కసములకు సరసంబులకు పాకశాలలకును అహివైరి ముఖ్య వాహనములకు గొడుగులకు రహినొప్పు మకర తోరమునకు బహువిధ ధ్వజముల పటువాద్య వితతులకు విహిత సత్కళ్యాణ వేదికలకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం.
ధరచక్ర ముఖ్య సాధనములకు మణిమయాభరణ దివ్యాంబర ప్రతుతులకును కరచరణ ముఖ్యాంగ గణ సహితమై శుభకరమైన దివ్య మంగళమూర్తికి జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. కలిత సుజ్ఞానాది జ్ఞాన గుణములకు బలమొప్పు ప్రభావమునకు వలగొనిన సకల పరివార దేవతలకును చె చెలగి పనులరించు సేవకులకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. అలరగా బ్రహ్మోత్సవాదులై సంతతము వలనొప్పు నిత్యోత్సవంబులకును పొలుపొందు విశ్వ ప్రభుత్వ మూలంబులకు నలువందు వరవిమానంబులకును జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. అరయ తరిగొండ నరహరి యగుచునందరికి వరములొసగే శ్రీనివాసునకును మురియుచూనుచు విశ్వతోముకునిట్లు భరించు సిరులు వెలయుచుండు శేషాద్రికి జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం.